నమస్తే అండి, మా హోటల్లో తయారు చేసే టమాటా చట్నీ నేను తయారు చేసే విధానం ఈ వీడియోలో చూపిస్తా, చూసేయండి. పచ్చిమిరపకాయలు చాకుతో కట్ చేయకోకుండా మా పెళ్ళైన కొత్తలో అయితే మా అత్తగారు ఇలాగే వేళ్లతో తుంపేసేవారండి. నేనైతే చాలా ఆశ్చర్యపోయేదాన్ని. పెళ్ళి కాకముందు అయితే నేను పచ్చిమిరపకాయలు కూడా కోసేదాన్ని కాదు, మా అమ్మ కోసేది పచ్చిమిరపకాయలు. కూరగాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మాత్రమే నేను కోసేదాన్ని. చిన్నప్పుడు అంతే అండి, అందరం అలాగే గారాబంగా పెరుగుతాం. పెళ్ళయ్యాక అంతా అలవాటు అయిపోతుంది. నాకు హోటల్లో పని అంతా అలవాటు అయిపోయింది. ఈ పచ్చిమిరపకాయలు తుంచే విధానం కూడా ఎంత ఈజీనా నాకు అర్థమైపోయింది. సరేనండి, వీడియోలోకి వెళ్తే పచ్చిమిరపకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత తగినంత నూనె పోసుకుని ఈ పచ్చిమిరపకాయలు బాగా వేయించేసుకోవాలండి. వేయించేసుకున్నాను ఈ పచ్చిమిరపకాయల్ని. టమాటాలు అయితే రెండు కేజీలు టమాటాలు శుభ్రంగా కడిగేసి కట్ చేసి ఉంచుకున్నానండి. ఈ పచ్చిమిరపకాయలు వేగిపోయిన తర్వాత ఇవి తీసేసి ఒక గిన్నెలోకి ఈ టమాటాలను వేసేస్తున్నాను. టమాటాలు రేటు తక్కువగా ఉంది కాబట్టి ఇప్పుడైతే హోటల్లోకి చట్నీ వేస్తున్నాము. టమాటాలు రేటు ఎక్కువగా ఉన్నప్పుడైతే ఈ టమాటా చట్నీ చేయమంటే అల్లం చట్నీ కారపొడితోటే, ఇంకా పప్పు చట్నీ కూడా ఉంటుంది కాబట్టి ఈ మూడు సరిపోతాయి. ఇప్పుడు పప్పు చట్నీతో పాటు ఈ టమాటా చట్నీ కూడా వేస్తాము. సరేనండి, ఈ టమాటాలన్నీ బాగా మెత్తగా ఉడికిపోయాక, అంటే ఇది హోటల్లోకే కాబట్టి కొంచెం లూజ్గా ఉన్నా సరిపోతుంది, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ టమాటాలను కొంచెం చింతపండు కూడా వేసేసి ఉడికిచ్చేసాను. ఇలా ఉడికించుకున్న టమాటాలని బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, తగినంత ఉప్పు, జీలకర్ర వేసేసి బాగా ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమంలో టమాటాలు బాగా చల్లారిన తర్వాత ఈ టమాటాలు కూడా వేసేసి బాగా మిక్సీ పట్టేసి ఒక గిన్నెలోకి తీసేసాను. గిన్నెలోకి తీసేసిన తర్వాత తాలింపు పెట్టాను, ఈ చట్నీలో వేసేసాను. ఇంతేనండి ఈ టమాటా చట్నీ. మా హోటల్లో టమాటా చట్నీ ఇలాగే తయారు చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.